హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అని అంటారా? ఈరోజు గడపకి పెయింటింగ్ వేసి చిన్న ఆర్ట్ లాగా చిన్న ముగ్గులు వేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే రోజు పసుపు వాటర్ వేసేసి గడపకి పసుపు పూసి కుంకుమ బొట్లు పెడతా ఉంటే గడపలు ఏమవుతున్నాయంటే చెదులు పడుతున్నాయండి గడపలు. అందుకని పెయింటింగ్ వేసామనుకోండి డ్రైగానే ఉంటుంది. ఒకసారి పెయింటింగ్ అంతా వేసేసి ముగ్గులు వేసేసామనుకోండి, రోజు వాటర్తో క్లీన్ చేసేసి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టేసుకుని పూజ చేసుకున్నామంటే అయిపోతుంది. అందుకని గడప పెయింటింగ్ వేయాలని అనుకుంటున్నాము. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా నేను ముందు వచ్చి ముగ్గు పిండితో ముగ్గులు వేసుకునేదాన్ని. అక్కడ వచ్చి గ్రానైట్ ఉండడం వల్ల పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ అక్కడికి వెళ్ళి జారి పడడం అలాంటివి జరుగుతున్నాయి. అక్కడ కూడా తులసి చెట్టు దగ్గర కూడా చిన్న కుబేరుడు ముగ్గు అని వస్తుంది కదండి, అందరికీ తెలిసే ఉంటుంది కుబేరుడు ముగ్గు అంటే ఏంటి అనేది. ఆ తులసి చెట్టు దగ్గర కుబేరుడు ముగ్గు వేస్తాను. గడప మీద చిన్నగా ఆర్ట్ లాగా వేస్తాను. నేను పెద్ద ఆర్టిస్ట్ అయితే కాదు, నాకు వచ్చినంతలో నేను ఏం వేసాను ఎలా వేసాను అనేది మీకు వీడియోలో చూపిస్తాను. వచ్చేసేయండి.
ఇదైతే మా మెయిన్ డోర్ది గడప అండి. మనమంతా పసుపు కుంకుమ రోజు పెడుతుంటాం కదా, అదంతా ఉంటుందనేసి నేను వాటర్తో అప్పుడంతా క్లీన్ చేసి ఆరబెట్టేశాను గడపని. ఇప్పుడు మళ్ళీ ఏమన్నా చిన్న స్టోన్స్ లాగా ఇసుక లాగా ఉంటుంది కదా ఏమన్నా కానీ పసుపు కుంకుమ అట్లంతా లేకుండా టిష్యూ పేపర్ తీసుకొని మొత్తం లైన్స్లో డిజైన్స్ అంతా వేశారు చూడండి. ఆ డిజైన్స్లో కానీ గడప వెనకాలంతా క్లీన్ చేసేసాను. ఫస్ట్ అయితే ఎల్లో పెయింట్ అయితే తీసుకున్నాను. బ్రష్ తీసుకొనేసి ఫస్ట్ కార్నర్స్ అంతా ఉంటుంది కదా, అక్కడంతా ఫస్ట్ అక్కడంతా అప్లై చేసుకుంటూ మొత్తం గడపకంతా అప్లై చేయాలనేసి ఫస్ట్ ఒక కోటింగ్ ఇస్తాను. మళ్ళీ తర్వాత రెండో కోటింగ్ ఇస్తానండి. ఎందుకంటే మనకి ఫస్ట్ కోటింగ్ ఇవ్వడం వల్ల ప్యాచెస్ అనేది ఉంటుంది. అదే సెకండ్ కోటింగ్ ఇచ్చినప్పుడు అయితే మనకి ప్యాచెస్ అనేది రాదు. అందుకని ఫస్ట్ అదంతా నీట్గా ప్యాచెస్ లేకోకుండా నీట్గా వేస్తున్నాను. ఇప్పుడైతే ప్యాచెస్ లేకోకుండా పైన మొత్తం గడపకంతా వేసుకోవాలి, ప్యాచెస్ అనేవి ఉండకూడదు. అలాగే సైడ్ కూడా వస్తుంది మనకి గడప సైడ్స్ కూడా వేసుకోవాలి. ఈ లైన్స్ ఉన్నాయి చూడండి, లైన్స్ దగ్గర మాత్రం కొంచెం గ్యాప్ లేకుండా వేసుకోవాలి. కింద వచ్చి గ్రేస్ అడ్డం వస్తుంది నాకు ఇది. దీన్ని కొంచెం జరిపేసేసి ఆ గడపకంతా వేసుకున్నాను. అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే జరిపేసాను చూడండి. ఇప్పుడంతా గడపకు అడ్డం లేకుండా లైన్ నీట్గా వేసుకున్నాను. ఇది వచ్చి ఒక 2 అవర్స్ పెట్టేశాను ఫస్ట్ కోటింగ్కి. మళ్ళీ మీకు సెకండ్ కోటింగ్ వేసేటప్పుడు నేను మర్చిపోయాను. ఇది వచ్చి సెకండ్ కోటింగ్. తొందరగా పిల్లలు ఏదో కొంచెం గలాట్ చేస్తుంటే దాంట్లో మర్చిపోయి వేసేసాను. ఇదంతా వన్ డే అంతా నేను ఆరబెట్టేసాను. ఆరిన తర్వాతనే మనం డిజైన్ వేసుకోవాలి. ఇయర్ బడ్స్ ఉంటుంది కదండి, ఇయర్ బడ్స్ తీసుకొనేసి నేను డిజైన్ వేసుకున్నాను సింపుల్గా. ఇయర్ బడ్స్ బ్రష్ వాడాను నేను. మధ్యలో వచ్చి తామర పువ్వులాగా వేసుకున్నాను. దీని కలర్స్ వచ్చి రెడ్ గ్రీన్ వాడాను అనమాట. ఈ సైడ్స్ వచ్చి ఇయర్ బడ్స్తోని మన చుక్కల్లాగా పెట్టేసుకున్నాను. సైడ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మార్నింగ్ వచ్చి అంతా రెడీ చేసేసాను చూడండి పూజకి.
ఇలా గడప డిజైన్ అయితే ఇలా కుదిరిందండి. నేను నెక్స్ట్ టైం వేసేటప్పుడు గడపకంతా నేను మళ్ళీ వేస్తాను ఇంకో గడపకి. అప్పుడు ఎలా యూజ్ చేస్తాను ఏంటి అనేదంతా మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చి తులసి చెట్టు దగ్గర కుబేరుడు ముగ్గు వేశాను. ఇది వచ్చి అవుట్లైన్ వేసుకున్నాను ఫస్ట్. ఎందుకంటే మనం అంతా పెద్ద వేసేవాళ్ళం అయితే కాదు, అందుకే చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకుంటాను. ఇది అవుట్లైన్తో వేసేసి తర్వాత నేను దానిపైన కోటింగ్ అనేది ఇస్తున్నాను. ఈ కుబేర ముగ్గునికి లైన్స్ అన్నీ ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ వచ్చి రెడ్ కలర్తో వేసుకున్నాను, మళ్ళీ తర్వాత వైట్ది వేస్తున్నాను అనమాట. కుబేర ముగ్గు అయితే ఓకే. ఇప్పుడు మనం దీనికి కలర్స్ కొట్టాలి. కలర్స్ వచ్చి ఫస్ట్ ఎల్లో యూస్ చేయాలి. ఎల్లో వేస్తాను. మొత్తం అంతా అసలు లైన్ అంతా సైడ్స్ అంతా ఎల్లోనే రావాలి, మళ్ళీ వేరే కలర్ అయితే రాకూడదు, ఎల్లోనే రావాలి. అందుకనేసి ఎల్లోనే వేస్తున్నాను. మామూలు అయితే కుబేరుని ముగ్గు వేసినప్పుడైతే మనం పసుపు పెడతామండి. ఇక్కడైతే పసుపు లేదు కాబట్టి మనం పెయింటింగ్తో వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎల్లో కలరే వేయాలి. కాబట్టి ఎల్లో కలరే నేను వాడాను, వేరే కలర్ అయితే వాడలేదు. ఇప్పుడు కుబేర ముగ్గు మన తులసి చెట్టు దగ్గర ఎక్కడైనా చూడండి, మనము ఒక కలర్ రెడ్ కలర్ ఎల్లో కలరే వాడతాము. అందుకని నేను ఎల్లో కలర్ వాడుతున్నాను. మిడిల్లో వచ్చి రెడ్ వాడతాను అనమాట. ఈ సెకండ్ కోటింగ్ ఇస్తున్నాను ఎల్లోది. సెకండ్ కోటింగ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి థిక్నెస్ అనేది కనిపిస్తుంది. ఫస్ట్ కోటింగ్లో అయితే మనకి కింద గ్రానైట్ అనేది అక్కడెక్కడ మచ్చలా కనిపిస్తుంది చూడండి. సెకండ్ కోటింగ్ వేసేటప్పుడు మనకి ఆ గ్రానైట్ అనేది కనిపించట్లేదు, బాగా థిక్గా షైనింగ్గా కనిపిస్తుంది. కుబేరుడు ముగ్గు వేయడం వల్ల చాలా మంచిదండి మనకి తులసి చెట్టు దగ్గర. ఇప్పుడు చూడండి రెడ్ వేసేసరికి ఎంత లుక్ వచ్చిందో. రెడ్ కలర్ వేయడం వల్ల చాలా లుక్ వచ్చింది చూడండి కుబేరుడు ముగ్గు. మామూలుగానే రెడ్ ఎల్లోనే ఎక్కువ వాడతారండి కుబేరుడు ముగ్గునికి, అందుకనేసి నేను ఎక్కువ రెడ్ను ఎల్లోనే వేశాను. తులసి చెట్టు దగ్గర కుబేరుడు ముగ్గు వేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేసి అని అంటారు. ఆర్థికంగా ఏ ఇబ్బంది లేకుండా, డబ్బు లోటు లేకుండా హ్యాపీగా ఉంటుందంటారు. అదే నమ్మకము చాలామందికి. నేను కూడా అది చాలా రోజుల నుంచి నేను పాటిస్తున్నాను. ప్రతిరోజు తులసి చెట్టు దగ్గర కుబేరుడు ముగ్గు వేసుకొని తులసి కోటకి దీపం పెట్టేసి అమ్మవారిని పూజించుకుంటే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో బాగా ఉంటారు. 2 కోటింగ్స్ వేసానని చెప్పాను కదండి ఎల్లోతో. కానీ 2 కోటింగ్స్ కూడా వేసినా కూడా గ్రానైట్ అనేది కనిపిస్తూనే ఉంది. అందుకనేసి నేను మళ్ళీ థర్డ్ టైం కోటింగ్ కూడా నేను గ్రానైట్ కనిపించకూడదు అనేసి అని మళ్ళీ ప్రతి ఒక్క చోట ఎల్లో కలర్ని నేను అప్లై చేస్తున్నాను.
థర్డ్ టైం చేసినప్పుడు నాకు గ్రానైట్ అనేది కనిపించలేదు. ఎందుకంటే మనం ఇంత పని చేసి మనకి గ్రానైట్ కనిపించిందంటే బాగుండదు. మనమైతే ఎప్పుడైనా కానీ కుబేరుడు ముగ్గు వేసినప్పుడు పసుపు ఉన్న చోట కుంకుమ పెట్టడం, కుంకుమ ఉన్న చోట పసుపు పెట్టి పూజ చేస్తాం కదండి. అలాగే నేను చుక్కలు పెట్టాను చూడండి.
మా చిన్న చిన్న ముగ్గులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. మాలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. ఎప్పటిలాగే మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. బాయ్.